హాయ్ అండి, టుడే మా లంచ్ స్పెషల్ మెనూ చూసేద్దరు రండి.
హాయ్ అండి, ఈరోజు మా లంచ్ స్పెషల్ చూసేద్దాం.
వాయిస్ ఇచ్చాను కానీ ఇక్కడ బా బాగాలేదనేసి కట్ చేస్తానమాట.
సో నిన్న చేసిన గోంగూర పచ్చడి, ఇంకా మూడు పప్పులు కలిపి చేసిన పచ్చడి, సో పెసరపప్పు బీట్రూట్ ఫ్రై, ఇంకా రసం, వేడి వేడి రైస్ అండి.
సో గోంగూర పచ్చడి అండి నిన్న చేసింది, అది కూడా తీసుకున్నాను. ఈరోజు అయితే కొబ్బరి పచ్చడి మూడు పప్పులు కలిపి చేశాను. ఇంకా బీట్రూట్ పెసరపప్పు ఫ్రై చేశాను. చాలా టేస్ట్ వచ్చింది. హెల్త్ కూడా చాలా మంచిది పెసరపప్పు బీట్రూట్.
ఇంకా మా వాళ్ళ కోసం అయితే ఎగ్ బుర్జీ చేశాను.
మా వాళ్ళ కోసం అయితే నాన్ వెజ్ అయితే ఆమ్లెట్ కర్రీ చేశానండి.
సో
ఇంకా రసం వేడి వేడిగా వేడి వేడి రైస్ అయితే ఇప్పుడైతే ఇవన్నీ కూడా టేస్ట్ చూసేస్తున్నాను.
ఫస్ట్ అయితే అన్నీ టేస్ట్ చేస్తాను.
సో మార్నింగ్ అయితే ఏం తిన్నాను, దోశ ఏదో తినేసాను అంతే. ఇంకా ఆకలేస్తుంది. ఇంకా పచ్చడి, ఇంకా నాకు ఫేవరెట్ అయిన బీట్రూట్ పెసరపప్పు ఫ్రై అయితే చాలా కమ్మగా టేస్ట్ వచ్చిందండి.
నిన్న చేసినాక అలా చాలా మంది చెప్తారు.
షార్ట్స్ పెడతాను, తప్పకుండా మీరు ట్రై చేయండి. సో ఇంక ఇవి మూడు కలుపుకుని నాకు ఎందుకంటే మిక్స్డ్ ఎందుకో నాకు ఇష్టం, అన్నీ కలిపేసుకు తినేస్తాను అనమాట. సో చాలా టేస్ట్ వచ్చింది, క్రిస్పీగా కరకరలాడుతూ పెసరపప్పు అది తగులుతూ చాలా బాగా వచ్చింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అండ్ మీరేం చేసుకున్నారని కామెంట్ చేయండి. Please subscribe to my channel.